మన గడ్కరీ గారు మూడు వేల ఐదు వందల కోట్లతోని రోడ్డు ఇనాగ్రేషన్ పోవడం, కాకినాడ పోవడం జరిగింది. అలాగే ఈరోజు రిటర్న్లో అన్న భోజనం చేసిపోమని అంటే ఈరోజు ఎన్టీపీసీకి వచ్చి భోజనం చేసిపోయినందుకు అన్నకు మాకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా. గోదావరిఖని టైం ఇచ్చి భోజనం చేసిపోయినందుకు. అలాగే ఈరోజు దీని తర్వాత అన్న రెండు నిమిషాలు అక్క ఒక నిమిషం మాట్లాడి లోకల్ సమస్యల గురించి మాట్లాడాలి.
స్టార్ట్ అయిందా? లేదు.
తర్వాత రాష్ట్ర మంత్రివర్యులు మాట్లాడతారు.
సినన్న అయిందా?
తర్వాత భోజనం ఉంటుంది. దయచేసి భోజనం చేసి అందరు కార్యకర్తలు కానీ మన ప్రెస్ మిత్రులు కానీ అందరు భోజనం చేసి వెళ్ళిపోవాల్సింది కోరుతున్నాను.
అయిందా
గౌరవ భారతీయ జనతా పార్టీ జిల్లా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు సంజీవరెడ్డి గారు, గౌరవ ఈరోజు ఈ కార్యక్రమంలో నితిన్ నితిన్ గడ్కరీ గారు కేంద్ర మంత్రివర్యులు పలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో రావడం, ఆ కార్యక్రమంలో గౌరవ కేంద్ర సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ గారు ఆ కార్యక్రమంలో పాల్గొని తిరుగు ప్రయాణంలో రామగుండం మీదుగా ఎన్టీపీసీ గెస్ట్ హౌస్లో కొద్దిసేపు కార్యకర్తలతో చర్చించి ఆ తర్వాత మీడియా ప్రెస్తో మరి మాట కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా మరి వెళ్తూ మార్గ మధ్యంలో ఇక్కడ సమయం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి స్థానికంగా అనేక అంశాల మీద ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రామగుండం ఎమ్మెల్యే మరి అనేక రకాల ఇబ్బందులని ఇక్కడ చూస్తూ ఉన్నాము. ప్రతిరోజు పత్రికా ముఖంగా కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక అంశాలు కావచ్చు. మరి ఈ మధ్య కాలంలో ఒక ఆసుపత్రి అల్ట్రాసౌండ్ స్కానింగ్, లింగ నిర్ధారణ పరీక్షలకు సంబంధించినటువంటి ఒక స్కానింగ్ సెంటర్ని డిఎంఎన్హెచ్ఓ గారు ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ విషయాన్ని తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఫ్లోర్ లీడర్ వారిపైన మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుని పెట్టి అధికారులని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు.
సార్? ఇంకో నెం ఇంకో నెంబర్ నుంచి పంపాను.
అదే రకంగా ఒక తహ తహసీల్దార్, అంతర్గాం తహసీల్దార్ మీద కూడా S C S T atrocity case, ఇట్లా ఇక్కడికి వచ్చేటువంటి ఉద్యోగులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ మరి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఇక్కడ పాలన, ఇది ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన అని చెప్పి ఇవాళ ఇక్కడ కనబడుతూ ఉన్నది.
విజువల్స్ కూడా పంపాను సార్, అవి కూడా పెట్టండి డెస్క్ sir. సార్ ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తారు నెక్స్ట్. ఇప్పుడు సంధ్యారాణి మాట్లాడుతాను సార్.
కాబట్టి ఇంకా చాలా అంశాలపైన గౌరవ మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు మీతో చర్చిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో నిర్వహించే అభివృద్ధి పనులను ప్రారంభించడానికి కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు తెలంగాణ రావడం జరిగింది.
దాదాపు ఐదు వేల ఒక వంద కోటి రూపాయలతోని ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతోని జాతీయ రహదారుల శంకుస్థాపన, దాంతోపాటు రోడ్డు జాతికి అంకితం చేసేటువంటి కార్యక్రమానికి ప్రారంభించడానికి ఈరోజు వారు రావడం జరిగింది. సిర్పూర్ కాగజ్నగర్లో ఆల్రెడీ కార్యక్రమం పూర్తయింది. హైదరాబాద్లో జరిగేటువంటి ఇతర అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, ఐదు వందలు కాదు, దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి పనులను ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో జాతికి అంకితం చేయబోతున్నది. వివిధ పనులకు శంకుస్థాపన చేయబోతున్నది. ఇవాళ ఇప్పటివరకు జాతీయ రహదారులకు ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను కేవలం జాతీయ రహదారుల కోసం తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. లక్షా ఇరవై వేల కోట్లు, ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు రైల్వే లైన్ల కోసం, రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం. దానిలో రామగుండం రైల్వే స్టేషన్ మీరు చూడండి, రామగుండంలో గోదావరిఖనిలో ఆర్టీసీ బస్ స్టాండ్ చూడండి, కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి నిర్మిస్తున్నటువంటి రైల్వే స్టేషన్ చూడండి, అభివృద్ధి తేడా ఏంటో తెలుస్తుంది మనకు. రైల్వే స్టేషన్ అభివృద్ధి, రైల్వే లైన్ల నిర్మాణాల కోసం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాం తెలంగాణ రాష్ట్రానికి. అదే వడ్ల కొనుగోలు సంబంధించి దాదాపు లక్షన్నర కోట్లను వడ్ల కొనుగోలు కోసం మనం ఖర్చు పెట్టాం కేంద్ర ప్రభుత్వం. పండించిన ప్రతి గింజ కొనేది కేంద్ర ప్రభుత్వం, లక్షన్నర కోట్లు ఖర్చు పెట్టాం. ఇట్లా చెప్పుడైతే ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కోసం మరియు సంక్షేమ పథకాల అమలు కోసం ఖర్చు చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మేము ఇన్ని చేస్తుంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీకి ఇదే చెప్పింది, ఏం చేయలే ఏం చేయలే ఒక్క పైసా చేయలేని చెప్పని. మరి ఎవరికి ఇచ్చారు ఇది? సేమ్ అదే పందాను రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తున్నది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా బీజేపీ ఏం చేయలే, నరేంద్ర మోడీ ఒక్క పైసా. మీ పన్నెండు లక్షల కోట్లు ఎవరికి ఇష్టం మరి? ఏ రాష్ట్రానికి ఇష్టం, ఏ దేశానికి ఇష్టం? మేము అనేక సందర్భాల్లో స్పష్టం చేస్తాం, మేము చర్చకు సిద్ధం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిందో లెక్క పత్రంతో ఎక్కడికైనా వస్తామని చెప్పి నేను చెప్పినా, కిషన్ రెడ్డి గారు చెప్పారు. కిషన్ రెడ్డి గారు స్వయంగా వస్తున్నారు.
కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని మూసుకొని పారిపోయింది, చర్చకు సిద్ధంగా లేరు వాళ్ళు. ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ కొత్త డ్రామాలు అన్నీ ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆరు గ్యారెంటీల మీద ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శాసనసభ్యులు కూడా గ్రామాల్లో తిరగలేని పరిస్థితి. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ప్రజలు నిలదీస్తున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆరు గ్యారెంటీ చూసి ఓట్లేస్తాం మేము, సంవత్సరం లోపల ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేస్తామన్నారు. ఈ ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏందని ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఇవాళ అవాకులు చవాకులు విసిరి టైంపాస్ పార్టీ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి. ఇదంతా అదే డ్రామాలు. కులగణన, మన కొత్త కులగణన కులగణన డ్రామా స్టార్ట్ చేశారు. కులగణన వేరు, కులగణనకు సంబంధించి సర్వే వేరు, రెండింటికి తేడా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కులగణన సర్వే మాత్రమే చేసింది. ఎగ్జిట్ పోల్ చేస్తాం, ఎన్నికల సర్వే చేస్తాం, అక్కడ యాభై మందిని, అక్కడ యాభై మందిని, అక్కడ యాభై మందిని చేస్తాం. కాంగ్రెస్ పార్టీ చేసింది అది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసేది కులగణన, మేం చేసేది కులగణన, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసేది కులగణన సర్వే. మా కిషన్ గారు చెప్పినట్టు యాభై శాతం మందిని కూడా సర్వే వీళ్ళు సర్వే చేయలేదు. మీకు ఏం రిపోర్ట్ వస్తుంది? కులగణన సర్వే, కులగణన అంటే కుటుంబ సభ్యులంతా, వారి కులం ఏంది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, వాళ్ళ పుట్టుపూర్వతలు ఏంది అని చెప్పి అనేక అంశాలను తెలుసుకొని వాటిని ఒక జాబితా రూపొందించడమే కులగణన. సర్వే కేవలం పోయి తూతు మంత్రంగా పోయి రాసుకొని వస్తారు, ఏం చెప్తారు రాసుకొని వస్తారు, కానీ సర్వే సర్వేనే. ఈ కులగణన సర్వేకు కులగణనకు సంబంధం లేకుండా అది రెండు జోడించి చూసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. ఇలా మేము చెప్తూనే మీరు చేసింది కులగణన సర్వే, మేము చేసేది కులగణన, దాని దీనికి అంతు పొంతు లేదు. దాని భేదం ఏదో తేడా ఏదో తెలుసుకోలేని మూర్ఖత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ఇట్లా మోడీ గారు కులగణన అనగానే మంత్రుల మీద మంత్రులు ప్రెస్ మీటింగ్లే ప్రెస్ మీటింగ్లే, బ్రేకింగ్లే బ్రేకింగ్. మేము చెప్తున్న చేసేది మీరు చేసేదా మా మేము చేసేదానికి చాలా ఫరక్ ఉంటుంది. మేము చేసేది పక్కా రిపోర్టు, మీరు చేసింది సర్వే. జనాభా లెక్కలకు మీ సర్వేకు పొంతన లేదు, ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితాకు మీ సర్వేకు పొంతన లేదు. గతంలో కేసీఆర్ అనే వ్యక్తి సమగ్ర కుటుంబ సర్వే చేస్తే మీ రిపోర్టుకు పొంతన లేదు. మరి మీ సర్వే ఎక్కడిది? ఇక కానీ ఇప్పుడు జరిగే కులగణన మంచి ఆలోచనతోని నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేస్తున్నది. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కులగణన సర్వేతోని బీసీలకు అన్యాయం చేసింది కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం చేసే కులగణన ద్వారా బీసీలకు న్యాయం జరగబోతున్నది. బీసీలకు న్యాయం పక్కా జరగబోతున్నది. బీసీ పాపులేషన్ తగ్గించారు, మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు అన్నారు. నలభై రెండు శాతంలో పది శాతం ముస్లిం తీసేస్తే ముప్పై రెండు శాతమే. గతంలో ఇరవై ఏడు శాతం ఉండనే ఉండే, ఇరవై ఏడుకు ముప్పై రెండుకి ఐదు శాతమే ఇచ్చేది బీసీలకు ఇచ్చేది. మేము నలభై రెండు ఇస్తున్నాం, మరి నలభై పది శాతం ముస్లిమ్స్ ఉంటుంది అలా. కానీ మేము మాత్రం మత ప్రాతిపదికన వాళ్ళు కలిపే ప్రయత్నం ఎట్టి పర్సెంట్ చేయము, దాన్ని వ్యతిరేకం కూడా మేము. ఇందులో ఫుల్ క్లారిటీ ఇది. కాబట్టి ఇవన్నీ మేము మాట్లాడి ఇవన్నీ చూసి చర్చ జరగకుండా వాళ్ళ మోసం చేసే ప్రయత్నం, ప్రజలను నమ్మించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. కులగణన కులగణన సర్వేకు చాలా మధ్యలో తేడా ఉంది. మేము చేసేది కులగణన, బీసీలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఇప్పుడు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, ఇప్పుడు న్యాయం జరిగేటువంటి అవకాశం వచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులే స్పష్టం చేస్తున్నారు చాలా సందర్భాల్లో. అవును, వాస్తవమే, బీసీలకు అన్యాయం జరిగింది. కాబట్టి ఇవన్నీ విషయాలు మాట్లాడుతున్నాం. ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ మళ్ళీ మొన్న చేశారు, ఈ కులగణన పక్కబెట్టి మళ్ళీ ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేశారు. చర్చలకు రమ్మని ఒక ముఖ్యమంత్రి స్థాయి చర్చలకు పిలుస్తున్నాడు. నక్సల్ సమస్యలు, మావోయిస్టుల సమస్యలు సామాజిక కోణంతో చూస్తున్నాడు. వాళ్ళ చేతి తుపాకులు వాళ్ళ చేతిలో, వాళ్ళు తుపాకులతో జంగలు ఉన్నారు. నక్సల్స్ మావో మావోయిస్టులు నిషేధించిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా వాళ్ళ మెప్పు పొందడానికి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారును కేసీఆర్ గారు పోటీ పడుతున్నారు. మరి కేసీఆర్ గారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి మావోయిస్టులను నిషేధం ఎందుకు ఎత్తేలే? అప్పుడు వాళ్ళకి ప్రేమ ఎందుకు ఉడకరాలే? మరి రేవంత్ రెడ్డి గారికి నిషేధం ఎత్తేసిన దమ్ముందా? మరి మీ పార్టీ నిషేధం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి తుపాకులు చేతిలో పట్టుకుని జంగల్లో ఉన్న వ్యక్తులతో చర్చలు ఏ విధంగా జరుగుతారు? అందుకే అయిపోయింది నేను మాటలు మాట్లాడడం లేవు, మాట్లాడుకోవడం లేదు, హండ్రెడ్ పర్సెంట్. దాన్ని మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి. వాళ్ళు కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ, అతను గతంలో టీడీపీలో చంపారు, అనేక మంది అమాయక పోలీసులను చంపారు. వాళ్ళు హరగోపాల్ గారు వరవరవరు అన్నారు.
ఇలా వయసు మీద పడ్డది, వాళ్ళు చెప్పాలి మీరు ఏం సాధించారు ఇవాళ. హరగోపాల్ గారు, వరవర గారు మీరు ఏం సాధించారు ఇవాళ? ఎన్నో శవాలు మోసిర్రు, ఎన్నో హత్యలు కన్నారా చూసిర్రు, మీరు సాధించింది ఏంది? చివరికి వచ్చింది ఏంది? మీరు చర్చలు జరుపుదాం రండి అంటున్నారు మీరు. ఇలా మీ పరిస్థితి ఆడికి వచ్చింది ఇవాళ. వీళ్ళు చనిపోయినా వాళ్ళు చనిపోయినా ఎవరైనా ప్రాణ ప్రాణమే, దాన్ని మేము వ్యతిరేకిస్తాం దాన్ని. కానీ రేవంత్ రెడ్డి గారు సాక్షాత్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి చేతిలో తుపాకులు పట్టుకొని ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో భూమికి పోతున్నటువంటి కేంద్ర బలగాలను మైన్స్తో పేల్చి చంపే ప్రయత్నం చేస్తుంటే దీన్ని శాంతి భద్రత సమస్యగా చూడాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి సామాజిక కోణంతో చూస్తున్నారంటే ఈ రెండు నాలుకల దూరం చూస్తుంటే ఇలా ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇలా ఈయన ఇంత గతంలో ముఖ్యమంత్రి గారు టీడీపీలో ఉండే, మీ టీడీపీలో ఎలిమి ఎలిమేటి మాధవరెడ్డి కాంచెల్లి వారిని చంపారు. ఇవాళ మీ అప్పుడు మీ నాయకుడు అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అలిపిరి దగ్గర బాంబులు వెళ్ళి చంపే ప్రయత్నం చేశారు. బుల్లెట్ ప్రూఫ్ కారు కాబట్టి వాళ్ళు బతికి బయటపడ్డారు. ఇవాళ అప్పుడు మీ పార్టీ నాయకుడే, అనేక మంది పార్టీ నాయకులు కూడా చంపేసారు. ఇప్పుడు మీరున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చంపారు. చిట్ట నర్సిరెడ్డి గారిని చంపేసారు, నర్సిరెడ్డి గారిని రాజ్య నాయకులు ఎస్టీ సంబంధించి వాళ్ళని చంపేశారు. అజాత శత్రుఘ్న శ్రీపారావు గారిని చంపేశారు, మల్లారావుని చంపేశారు. ఇంకా ఎస్ఐ ముత్తారంలో ఎస్ఐ పోతుంటే చేస్తే ఎస్ఐ చనిపోతే ఎస్ఐ భార్య సీమంతం పాపం ఆ రోజు ఈ డ్యూటీ చేసుకొని సీమంతం పోవాలని పోతుంటే ఎస్ఐ చంపేసారు ఈ నక్సట్లే. ఆ రోజు అదే అదే రోజు చనిపోయిన కానిస్టేబుల్ కొడుకు పుట్టినరోజు ఆ రోజు పాపం ఆ కానిస్టేబుల్ చంపేశారు. దూరదర్శన్ రిపోర్టర్ కవరేజ్ కోసం పోతే ఆయన చంపేశారు. జాతీయ జెండా ఎగరేసేవాడు దేశభక్తులు. ఈ దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి జాతీయ జెండా ఎగరాల్సిందే. నల్ల జెండా వేసేటోడు ఎగరేసేటోడు దేశద్రోహి, జెండా ఎగరేద్దనం కూడా దేశద్రోహి. ఫిఫ్టీన్త్ ఆగస్టుకు జెండా ఎగరా అని చెప్పి సామా జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్త జెండా ఎగరేసే ప్రయత్నం చేస్తే జెండా ఎగరేద్దన్నారు వీళ్ళు. వీళ్ళు ఏ దేశభక్తులు వీళ్ళు? చివరి జెండా ఎగరేస్తే సామా జగన్మోహన్ రెడ్డిని వరంగల్ నడుకుంటున్నా కాల్చి చంపేశారు. వీళ్ళు మావోయిస్టులు చెప్పుకుంటారు ఇవాళ, దేశభక్తి ఇవాళ చెప్పుకుంటున్నారు వీళ్ళు. ఇవాళ ప్లస్ మధుసూదన్ గౌడ్ చంపేశారు విద్యారంగ సమస్య కోసం కొట్లాడితే. ఇన్ఫార్మర్ కాదు వీళ్ళు ఎవరు కూడా. రామన్న గోపన్న తెల్లారు లేస్తే ధర్మము దేశము సమాజం అని చెప్పి రామన్న గోపన్న జెండా హత్యలు చేసారు. వాళ్ళు ఇన్ఫార్మర్ కాదు వాళ్ళు.
కాబట్టి ఇంతమందిని ఇవాళ పుట్టన పెట్టుకున్న వాళ్ళు ఇప్పటికైనా జనజీవన సమితిలో రండి, తుపాకులు పక్క పెట్టండి. ఆ తుపాకుల మిమ్మల్ని కాల్చేస్తాయి, ఆ తుపాకులే మీ ప్రాణాలు తీస్తాయి. ఏ తుపాకీని నమ్ముకున్నారో అవే మీ ప్రాణాలు తీస్తాయి. మరి కుమ్మి కోసం పోతుంటే మైన్స్ పెట్టి వేసి చంపే పరిస్థితి, అన్ని కుమ్మి అన్ని మైన్స్ దొరికినాయి వాళ్ళ పేల్చేటువంటి ఛత్తీస్గఢ్ బార్డర్లో. మళ్ళీ ఏమంటున్నారు, గిరిజనులకు అన్యాయం చేస్తున్నారంటే నక్సలిజం వేరు, మావోయిజం వేరు, గిరిజనులు వేరు. ఆదివాసీలు ఎవ్వరు కూడా తుపాకులు చేతిలో పట్టరు, ఆదివాసీలు ఎవరు కూడా మైన్స్ పేల్చరు, ఆదివాసులు ఎవరు కూడా కేంద్ర బలగాలను పోలీసులను చంపరు, ఆదివాసులు ఎవరు కూడా తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం రావాలని కోరుకోరు, ఆదివాసులు ఎవరు తుపాకీ గొట్టం పెట్టి ప్రభుత్వాలకు కూల్చాలి, ప్రభుత్వాలు వ్యతిరేకంగా ఫైట్ చేయరు. మళ్ళీ వీటి గురించి ఆలోచించకుండా చర్చలు జరపాలి ఎందుకంటే తుపాకీ చేతులతో చర్చలు ఎలా జరుపుతారు? కాబట్టి చర్చల ప్రసక్తి లేదు, తుపాకీ వీడాల్సిందే, మీరు లొంగిపోవాల్సిందే. దానిలో ఏ మన వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఇస్తున్నాం మేము. ఇది మంచి పద్ధతి కాదు కూడా. గతంలో ఏం సాధించలే మీరు, భవిష్యత్తులో కూడా ఏం సాధించలేరు. అమాయకుల ప్రాణాలు తీస్తే ఏ ప్రభుత్వము చూస్తూ ఊరుకుంటారు. ఉంటారు కావచ్చు, కేసీఆర్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి సర్కార్ ఉంటారు కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అంటే చూస్తూ ఊరుకోని విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏం తేడా లేదు. అక్కడ చంపారు, అమాయకులను చంపారు. ఆడ ఏడా పహల్గామ్లా అమాయకులను చంపారు, ఇక్కడ మీరు చంపుతున్నారు. కానీ పద్ధతి మంచిది కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుతున్నది. కాబట్టి చర్చలకు రావాలనుకున్న, చర్చ జరపాలనుకున్న వ్యక్తులు ఫస్ట్ వాళ్ళని సంధాయించాలి, వాళ్ళకు వాస్తవ విషయాలు చెప్పాలి, వాళ్ళ తుపాకీ గొట్టం ద్వారా ఏం సాధించిన విషయాన్ని చెప్పి తుపాకీ వీడి ఇవాళ అందరు రావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
కులగణన ద్వారా బీసీలకు ఏ ఏ అంశాలలో లబ్ధి చేకూరే అవకాశం ఉంది?
కులగణన జరిగినాక తెలుస్తుంది కదా, ఏం ఏం చేస్తామో చెప్తాం కదా. కాంగ్రెస్ పార్టీ లెక్క కేసీఆర్ చేసిన సర్వేకి తగ్గించి బీసీలను చూపెట్టడము, లేకుంటే ముస్లింస్ కలిసి బీసీలకు కలపడము, బీసీలకు అన్యాయం చేయడం అనేది జరగదు.
అంటే బిఫోర్.
ఇప్పుడు ఏ కులం ఎంత వచ్చింది, ఏ కులాల వారిగా వర్గాల వారిగా అన్ని పూర్తి డీటెయిల్ రిపోర్ట్ వస్తుంది. దాని ద్వారా బీసీలకు ఏ ప్రాతిపదికన ఏ విధంగా న్యాయం చేయాలో పక్కా ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ బీసీలకు న్యాయం చేసేది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం. కేంద్రంలో ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారు. ఇరవై ఏడు మంది బీసీలను, పన్నెండు మంది ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎంపీలను మంత్రులు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. ఎనిమిది మంది ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీలను మంత్రులు చేసిన ఘనత మోడీ గారి ప్రభుత్వాన్ని.
ఇప్పుడు ఇప్పుడు వారు అనేది ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ అని స్టేట్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కదా, మీకు కూడా అలాంటిది ఏమైనా స్ట్రాటజీ ఉన్నదా అనేది వాళ్ళ కాన్సెప్ట్.
ఇప్పుడు కులగణన చేశాక చేస్తున్నారు. ఇది ఒక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ కాదు, ఇది దేశవ్యాప్తంగా సంబంధించిన ఇష్యూ. కాబట్టి కులగణన తర్వాత ఏ విధంగా న్యాయం చేస్తామో దాని ప్రకారం పక్కా చేస్తుంది.
ఇప్పుడు మనకు ఇప్పుడు మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు కదా, హైదరాబాద్ నుండి ఆంధ్రాకు సంబంధించి సిక్స్ లైన్ రోడ్ ఇస్తున్నారు. మీరు ఇంతకుముందు మీటింగ్లో రాజీవ్ రహదారికి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ కనుక ఓకే చేసేటట్టుంటే, ఆ కాంట్రాక్టర్ను ఒప్పించేటట్టుంటే మేము దీన్ని నేషనల్ ప్రాజెక్ట్ నేషనల్ హైవే చేస్తామని చెప్పారు. ఇప్పుడు మీరు మీరు కానీ కిషన్ రెడ్డి కానీ కేంద్ర మంత్రిగా ఉంటే మళ్ళీ అదే కాంట్రాక్టర్కు ఫార్టీ ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు అన్నది ఒక ఆరోపణ వస్తుంది. అది నిజమా అబద్ధమా?
పిచ్చోళ్ళు ఆరోపణ. మేము ఎందుకు చేస్తాం అది? స్టేట్ గవర్నమెంట్కి సంబంధం కూడా చేస్తారా?
స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేకుండా అని అంటలే నేను.
స్టేట్ గవర్నమెంటే చేస్తుంది.
స్టేట్ గవర్నమెంట్ ప్రపోజల్ మీ దగ్గరికి వస్తే మీ దగ్గర నుంచి అప్రూవల్ ఇచ్చిర్రా?
ఇప్పుడు మాకేం చేస్తుంది? మన కేంద్ర ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లా మేమన్నా? ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లా మేమన్నా?
అంటే ఇప్పుడు ఈ ఈ ఏరియా సంబంధించి మీరు మీరు ఎంపీలుగా ఉన్నారు.
ఇప్పుడు మేము మేము లెటర్ మేము లెటర్ మేము లెటర్లు రాసి మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. మరి వాళ్ళ బుద్ధి లేదు, మరి వాళ్ళైనా బుద్ధి లేదా మరి? మరి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట గారు వంద సార్లు కలిసింది ఇప్పటికి, మరి ఎందుకు అడగలే?
అంటే వాళ్ళు అడిగినా అడగకున్నా కానీ ఈ ప్రాంతంగా మీరు ఇప్పుడు ఈడికెళ్ళి ఆడదాకా
ఇప్పుడు అన్న ఒకటే జాతీయ ఇది అక్కడి కరంగా నావపలిక మొత్తం పాములక వంకర వంకర ఉన్నది. రహదారి పూర్తిగా అది క్వాలిటీ లేకుండా పనిచేసేది, గుంతలమయమైంది. ఇప్పుడు ప్యాచ్ వర్క్ చేస్తున్నారు అక్కడక్కడ. దాని మీద ఆ నిర్మాణం అప్పుడే అవినీతి ఆరోపణలు వచ్చినాయి. శాసనసభ కమిటీలు వేసారు, ఈ కమిటీ అన్నారు, ఏ కమిటీ అన్నారు, ఎక్కడ దోసుకున్నా అంత దోసుకున్నారు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్కు టూ థౌసండ్ కొన్ని సంవత్సరాల అవకాశం ఉంది. కాబట్టి గతంలో కూడా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కలిసినప్పుడు ఆ కాంట్రాక్టర్ని ఒప్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ కాంట్రాక్టర్కు అన్యాయం చేస్తారా న్యాయం చేస్తారా వాళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళు ఒప్పించి ఒప్పించి చేస్తే దాన్ని జాతీయ రహదారిగా చేయడానికి మేము సిద్ధమని చెప్పి ఆ రోజు చెప్పారు.
అంటే
ఈ రోజు కూడా ఈ రోజు కూడా స్టేజ్ మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నితిన్ గడ్కరీ గారు క్లియర్గా నేను చేసి చేసే బాధ్యత నాది, మీరు ఆ కాంట్రాక్టర్ను ఆయనకున్న టైంను కుదించి మీరు ఏం చేస్తారో చేయండి అని చెప్పి అన్నారు.
ఇప్పుడు ఒకవేళ అలాంటి ప్రతిపాదన వస్తేనైతే యాజ్ ఏ కరీంనగర్ ఎంపీగా మీరు వ్యతిరేకిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకిస్తుంది రహదారి చేద్దాం, వ్యతిరేకం చేద్దాం నేనే అంటున్నా కదా. ఇలా నితిన్ గడ్కరీ గారితో మాట్లాడేది నేనే మాట్లాడా కదా. మేం చేస్తే మేమెందుకు మాడతాం? ఇప్పుడు మేమే కాంట్రాక్టర్ గీచాం అంటే మేము నేను మాట్లాడాలి మరి?
ఇప్పుడు మిగతా రిమైనింగ్ టైంను ఆయన రద్దు చేసుకుంటే నేషనల్ హైవేకు ఆయనకి ఇచ్చే డబ్బులు ఆయనకి ఇచ్చే డబ్బులు ఇస్తారా?
అది రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. అది రద్దు చేస్తారా, ఆయన ఒప్పిస్తారా, ఆయనకు నష్టపరిహారం ఆయన జరగ చేయాల్సిన అమౌంట్ ఇస్తారా, ఆయన ఒప్పిస్తారా, రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. అది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. అది నేషనల్ హైవే రాష్ట్ర కాంట్రాక్టర్ ఒప్పించి నేషనల్ హైవే చేయాల్సిన బాధ్యత మాది.
మావోయిస్టులు టెర్రరిస్టులను వ్యతిరేకిస్తున్నారు కదా, వాళ్ళిద్దరి సేమ్ పోరాటం ఒకటేనని మీరు భావిస్తున్నారా?
వాళ్ళు చెప్పాలి, అది మేము చెప్తున్నాను. వాళ్ళ పోరాటం ఇప్పుడు వాళ్ళు అమాయకులు చంపారు, చంపారు, వాళ్ళు అమాయకులు చంపారు కదా.
అంటే మీరు అన్నారు వాళ్ళనే వీళ్ళు చంపేస్తున్నారు.
మరి వీళ్ళు అమాయకులు ఆదివాసులు ఇప్పుడు ఇన్ని ఉదాహరణలు చెప్పారు, ఇంతమందిని చంపారు, వీళ్ళందరూ అమాయకులే కదా.
ఇప్పుడు ఆర్ఎఫ్సిఎల్ ఎక్స్పాన్షన్ ప్రపోజల్ ఉందా?
ఆలోచిస్తుంది డీటెయిల్ రిపోర్ట్ మనకు ఉండాలి. Thank you అన్న.
అంటే స్థానిక బీజేపీ నేత అలిగేషన్.
ఎవరి తర్వాత సార్.
సార్, ఇప్పుడు మీరు వచ్చిన సందర్భంగానే ఈఎస్ఐ హాస్పిటల్కి ఏమన్నా?